హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా పల్లెటూరు స్టైల్లో పచ్చిరొయ్యలు గోంగూర కర్రీ చేసుకుందాం రండి. ఫస్ట్ అయితే దాక పెట్టుకుని కొంచెం వేడెక్కాక ఆయిల్ వేసుకోవాలండి. ఆ తర్వాత అయితే నీట్గా కడుగు పెట్టుకున్న గోంగూర, ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసుకుందామండి. గోంగూర అయితే ఇలా కొంతసేపు మగ్గనివ్వాలండి. ఈలోపు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు నేను తీసుకొస్తాను. ఇప్పుడైతే గోంగూర పూర్తిగా మగ్గిపోయిందండి. దీన్ని మిక్సీ జార్లోకి తీసుకుని ఒక 10 మినిట్స్ చల్లారే వరకు ఉంచుదామండి. మళ్ళీ ఇప్పుడు ఆ దాకలోనే కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిరొయ్యలు కూడా వేసేద్దామండి. ఇప్పుడైతే ఒకసారి కలుపుకొని అందులోనే కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. పచ్చి రొయ్యల్ని ఇలా పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకొని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందామండి. నెక్స్ట్ అయితే అందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, దాంతోపాటు 2 పచ్చిమిర్చి కూడా వేసుకుందామండి. ఇప్పుడైతే చిటికెడు పసుపు, తగినంత సాల్ట్ కూడా వేసుకుందామండి. ఇంక ఇప్పుడైతే బాగా కలుపుకొని ఆనియన్స్ను మగ్గించుకోవాలండి. ఆ తర్వాత పక్కన పెట్టిన పచ్చిరొయ్యలు వేసేద్దామండి. నెక్స్ట్ అయితే దీంట్లోకి ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, కారం వేసుకుని బాగా కలుపుకుందామండి. ఇంక ఇప్పుడైతే కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకుందామండి. పక్కన పేస్ట్ చేసి పెట్టుకున్న గోంగూర కూడా వేసేద్దామండి. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా కలిసేలా మళ్ళీ కలుపుకోవాలండి. ఇలా కలుపుతూ ఉంటే స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. ఇప్పుడైతే ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే వేసుకోవాలండి. నేనైతే స్టార్టింగ్లో కొద్దిగా వేసానండి, అందుకే ఇప్పుడు వేసాను. ఫైనల్గా టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి.
ఫైనల్గా అయితే టేస్టింగ్ టైం వస్తుందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. అబ్బా, టేస్ట్ అయితే అద్దరగొట్టింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో గోంగూర చికెన్ కూడా చూపిస్తాను. గోంగూరతో గోంగూర బిర్యానీ, గోంగూర పచ్చిరొయ్యలు, గోంగూర చికెన్, గోంగూర బోటి ఏది చేసుకున్నా సూపర్ ఉంటుందండి. మీలో ఎంతమందికి గోంగూర పచ్చిరొయ్యలు కర్రీ అంటే ఇష్టం? కామెంట్ చేయండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దామండి. Bye bye.